గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అవినీతే చేయాలని అనుకుంటే తన చెల్లి షర్మిల జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యేది కాదు. మరో చెల్లెలు సునీత జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యేది కాదు. వాళ్ళ బంధువులు కూడా చాలామంది జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యేవాళ్ళు కాదు. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి చుట్టూ కూడా వాళ్ళ బంధువులు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వాటా వేసుకున్నారని వార్తా కథనాలు వచ్చాయి. వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఒకటేనంట, ప్రజలు మనకి అధికారం ఇచ్చింది ప్రజల ఆస్తులు కాపాడడానికి, ప్రజలను బాగా చూసుకోవడానికి మాత్రమే, ప్రజల ఆస్తులు కబ్జా చేయడానికి కాదు, ప్రజాధనాన్ని తినడానికి కాదు అని వాళ్ళ బంధువులకంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఒకే మాట చెప్పేవాడట. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే, రాష్ట్రంలో భూదోపిడీపై ముఖ్యంగా చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్న వ్యవహార శైలి నిజంగా చాలా చాలా దారుణమైన విషయం. రాష్ట్రంలో భూములన్నింటినీ కూడా 99 పైసలకి ఉచితంగా తనకు కావాల్సిన వాళ్ళకి, ప్రైవేటు యాజమాన్యాలకి ఆయన కట్టబెడుతున్నాడు అని ఇప్పటికే జనాలలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వైసీపీ నాయకులందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళటం జరిగింది. ఇప్పుడు అదే నిజమన్నట్లు చంద్రబాబు నాయుడు గారు తన బంధువులకి భూపందారం చేస్తున్నాడట. ఈరోజు సాక్షి పత్రికలో వచ్చిన కథనం ఏంటంటే, బంధువుకు భూపందారం, గీతం కబ్జాలకు గిఫ్ట్. విశాఖలో 5,000 కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని గీతం వర్సిటీకి అడ్డగోలుగా కట్టబెట్టేందుకు బాబు సర్కార్ పావులు గదుపుతా ఉంది. గీతం యూనివర్సిటీ కబ్జా చేసిన 54.79 ఎకరాల భూమిని క్రమబద్ధీకరణ చేసేందుకు జీవీఎంసీ కౌన్సిల్ అజెండాలో చేర్చిన వైనం టౌన్ ప్లానింగ్ మధురవాడ జోన్. దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సాహసించని విధంగా భూదోపిడీని చంద్రబాబు ప్రభుత్వం చేస్తూ ఉందని సాక్షి పత్రికలో ఈ కథనం వచ్చింది. బాబు సొంత కుటుంబ సభ్యులకు అత్యంత ఖరీదైన గిఫ్ట్, అధికారాన్ని అడ్డం పెట్టుకుని సర్కారు భూములు మళ్లీ గీతం చెరలోకి చేరుస్తున్నాడు. బాలకృష్ణ చిన్నల్లుడు, నారా లోకేష్ తోడల్లుడు, విశాఖ ఎంపీ శ్రీభరత్కు నజరానా అంట ఈ 5,000 కోట్ల విలువైన భూమిని. 30న జీవీఎంసీ కౌన్సిల్ చివరి సమావేశంలో ఆమోదించేలా భారీ స్కెచ్. గీతం ఆక్రమణల చెర నుండి వైఎస్ఆర్సీపీ హయాంలో విడిపించిన భూములపై టీడీపీ పెద్దల కన్ను. ఇప్పటికే ఎండాడలో గీతం భూములను 22A నిషేధిత జాబితా నుండి తొలగించి మార్టిగేజ్ బ్యాంకు రుణాలు ఇప్పించిన బాబు సర్కార్. దానికి సంబంధించిన విశాఖపట్నం నగరపాలక సంస్థ మధురవాడ జోన్ టౌన్ ప్లానింగ్ విభాగం విశాఖపట్నం రూరల్ మండలం తహసీల్దార్ వారు ఎండాడ గ్రామం మరియు ఋషికొండ గ్రామాలలో గల ప్రభుత్వ భూమి విస్తీర్ణం 54.79 సెంట్లు Gandhi Institute of Technology and Management అంటే గీతం విశ్వవిద్యాలయం తరఫున క్రమబద్ధీకరణ, రెగ్యులరైజేషన్ మరియు బదలాయింపు ప్రతిపాదనకు సంబంధించి జీవీఎంసీ కౌన్సిల్ తీర్మానం కొరకు సమర్పించుట గురించి RC number 1992/026/ACP-11-G2. ఇది సాక్షి పత్రికలో కూడా క్లియర్గా ఇక్కడ ఇచ్చున్నారు చూడండి. ఇలా జగన్మోహన్ రెడ్డి గతంలో అనుకోనుంటే ప్రభుత్వ భూముల్ని ఆయన విచ్చలవిడిగా వాళ్ళ బంధువులకు అందరికీ కూడా పందేరం చేసేవాడు. కానీ ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ భూముల్ని కానీ ప్రజాధనాన్ని కానీ వాళ్ళ బంధువులకు పంచినట్లు ఇప్పటి వరకు కూడా ఏ పేపర్లోనూ రాలేదు. జగన్మోహన్ రెడ్డి అలా పందారం చేసినట్లు ఎవరో కూడా చెప్పలేదు గత ప్రభుత్వంలో. కానీ ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు భూదోపిడీ చేస్తున్నాడు. 99 పైసలకే ఉచితంగా ఊరు పేరు లేని కంపెనీలకి ప్రభుత్వ భూములను దోచిపెడుతున్నాడు. అమరావతి రాజధాని పేరుతో 50,000 ఎకరాలు సేకరించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు. భోగాపురం ఎయిర్పోర్టు పేరుతో 5,000 ఎకరాల పైనే ఈయన భూ సమీకరణ ఈయన టీడీపీ నాయకులు సమీకరించారు. విశాఖపట్నంలోనూ ఉర్సా కంపెనీకి, రియల్ ఎస్టేట్ కంపెనీలకి, ఆర్ఎంజెడ్ కంపెనీలకి, ఇలా ఊరు లేని కంపెనీలకు తోడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా పీపీపీ విధానం పేరుతో వేల కోట్ల ప్రభుత్వ మెడికల్ కాలేజీల ఆస్తిని ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇంత భూదోపిడీ విధానం ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి పైన కూడా ఇన్ని అలిగేషన్స్ ఉండవు. చంద్రబాబు నాయుడు పైన ఇన్ని అలిగేషన్స్ వస్తున్నాయి. మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తూ ఉంది? ఎందుకోసం పనిచేస్తూ ఉంది? ప్రజల కోసం పనిచేస్తూ ఉందా? ప్రభుత్వ భూములకు రక్షణగా ఈ కూటమి ప్రభుత్వం ఉందా లేదా అనేది ప్రజలకు తెలియజేయాలి. ఇలా భూములను ఇష్టానుసారం బంధువులకి కట్టబెట్టడం ఏంటి? గీతం యూనివర్సిటీకి 5,000 కోట్ల విలువైన భూమిని కట్టబెట్టడం ఏంటి అని వస్తున్న వార్తలపై చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వం, బాలకృష్ణ సమాధానం చెప్పాలి ప్రజలకి. ప్రజలు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.